హర్షవర్ధన్కి రమాదేవి హారతిస్తూ ఉంటే అప్పుడు నువ్వు హారతిస్తున్నావేంటి రమ, చంద్రిక ఎక్కడా అని చెప్పి హర్షవర్ధన్ అడుగుతూ ఉంటాడు. ఇప్పుడు నీకు హారతి ఇవ్వడం కావాలా లేకపోతే ఆ చంద్రిక కావాలా హర్ష? ముందు నువ్వు లోపలికి రా, ఏదైనా ఉంటే తర్వాత మాట్లాడుకుందామని చెప్పి రమాదేవి అంటూ ఉంటుంది. ఇకప్పుడు హర్షవర్ధన్ చామంతి వైపు చూస్తూ, అమ్మ చామంతి నువ్వు చెప్పు, చంద్రిక ఎక్కడికి వెళ్ళింది అని అంటూ ఉంటే అయ్యగారు అని చెప్పి రమాదేవి వైపు చామంతి చూస్తూ ఉంటుంది. ఇక దాంతో చెప్పొద్దని రమాదేవి సైగ చేస్తూ ఉంటే అది గమనించిన హర్షవర్ధన్, అమ్మ చామంతి ఖచ్చితంగా చంద్రిక ఎక్కడికి వెళ్ళిందో నీకు తెలిసే ఉంటుంది, నువ్వు ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు, ఏం జరిగిందో నిర్భయంగా చెప్పమ్మా అని అంటూ ఉంటారు. ఇక దాంతో చామంతి, అయ్యగారు చంద్రిక అత్త మీకు ఆరోగ్యం బాగోలేదని చెప్పి గుడికి వెళ్ళింది. అక్కడ మీరు బతకాలని ఎంతో కఠినమైన దీక్ష చేసింది. ఆ దీక్ష పూర్తయిన తర్వాత కళ్ళు తిరిగి పడిపోయింది. తన తలకు దెబ్బ తగిలింది. ప్రస్తుతం హాస్పిటల్లో ట్రీట్మెంట్ జరుగుతుంది. సాయంత్రం అత్తను డిశ్చార్జ్ చేస్తారని డాక్టర్లు చెప్పారు. మీరేం కంగారు పడకండి అయ్యగారు, సాయంత్రానికి అత్త వచ్చేస్తుంది అని చెప్పి చామంతి అంటూ ఉంటుంది. ఇక దాంతో రమాదేవి గురించి నిజం బయట పెట్టకపోవడంతో అమ్మయ్య అని చెప్పి రమాదేవి మనసులో అనుకుంటుంది. నిజంగా అంతే జరిగిందా? ఇప్పుడు చంద్రికకు ఎలా ఉంది చామంతి అని అంటూ ఉంటే అప్పుడు పర్వాలేదు అయ్యగారు, ప్రేమ్ బాబు బ్లడ్ ఇచ్చారు, దాంతో చంద్రిక అత్త కోలుకున్నారు అని చెప్పి చామంతి అంటూ ఉంటుంది. ఇక దాంతో హర్ష నేను వెంటనే చంద్రికను చూడాలి అని అంటూ ఉంటారు. ఇక దాంతో రమాదేవి, హర్ష నువ్వేం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా? ఇంత పెద్ద ప్రమాదం నుండి నువ్వు బయటపడ్డావంటే అది చాలా పెద్ద విషయం. ఆ పని దాన్ని చూడటానికి నువ్వు హాస్పిటల్కి వెళ్ళడం ఏంటి? సాయంత్రానికి అదే వస్తుందని చామంతి చెప్తుంది కదా, అప్పటి వరకు నువ్వు రెస్ట్ తీసుకుందో కానీ పద అని చెప్పి రమాదేవి అంటూ ఉంటుంది. అవును డాడ్, మీరు చాలా వీక్గా ఉన్నారు, లోపలికి వచ్చి రెస్ట్ తీసుకోండి అని చెప్పి అరుణ్ అంటూ ఉంటాడు. ఇక ఆ విధంగా రమాదేవి హర్షవర్ధన్ని గదిలోకి తీసుకొని వెళ్తుంది. ఇక అందరూ అక్కడి నుండి వెళ్ళిపోయిన తర్వాత రమాదేవి చామంతి వైపు కోపంగా చూస్తూ, ఏంటే నా గురించి నిజం చెప్పేద్దాం అనుకున్నావా? చెప్పిన తర్వాత నువ్వు ఇదే ధైర్యంతో ఈ ఇంట్లో ఉండగలను అనుకుంటున్నావా అని చెప్పి అంటూ ఉంటే, అమ్మగారు మీకు భయపడి కాదు నేను అయ్యగారికి నిజం చెప్పంది. ఒకవేళ అయ్యగారికి నిజం చెప్తే ఆ తర్వాత మీకు అయ్యగారికి ఎంత పెద్ద గొడవ జరుగుతుందో, ఎన్ని మనస్పర్ధలు వస్తాయో అన్న భయంతో భార్యాభర్తల్ని విడదీయడం ఇష్టం లేకే నేను ఆ నిజాన్ని దాచిపెట్టాను, అంతేకాని మీకు భయపడి కాదు. ఇంకొక్కసారి మీరు చంద్రిక అత్తపై ఆ విధంగా ప్రవర్తిస్తే ఖచ్చితంగా మీరు చేసిందంతా కూడా నేను అయ్యగారికి చెప్పి తీరుతాను, జాగ్రత్త అంటూ చామంతి రమాదేవికి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఈ పనిది నాకే వార్నింగ్ ఇస్తుందా? అసలు ఎంత పొగరు!
అందరి సంగతి చెప్తాను. ఆ చంద్రిక కూడా ధైర్యంగా గుడిలో హర్ష నా భర్త అంటూ చెప్పుకుంటూ తిరుగుతుందా? ఈ విషయం ఎవరికైనా తెలిస్తే అప్పుడు నా స్టేటస్ పడిపోయి ఉండేది అని చెప్పి రమాదేవి ఆలోచిస్తూ ఉంటుంది. హర్షవర్ధన్ గదిలోకి వస్తాడు. గదిలోకి వచ్చిన తర్వాత చంద్రిక ఫోటోని చూస్తూ, చందు, నా కోసం నువ్వు ఎంతో కఠినమైన దీక్ష చేశావా? నా గురించి ఈ ప్రపంచంలో ఎవరైనా ఆలోచిస్తున్నారంటే అది నువ్వే చంద్రిక. నిన్ను వెంటనే చూడాలని ఉంది, కానీ రమ నన్ను అక్కడికి రానివ్వడం లేదు. మరి కొద్ది గంటల్లో నువ్వు ఇంటికి వస్తావని చామంతి చెప్తుంది. నువ్వు త్వరగా కోలుకొని ఇంటికి రావాలి. నిన్ను ఎప్పుడెప్పుడు చూద్దామా అని చెప్పి నా మనసు ఆరాటపడుతుంది అని చెప్పి హర్షవర్ధన్ చంద్రిక ఫోటోకి ముద్దు పెడుతూ ఉంటాడు. ఇక అప్పుడే రమాదేవి గదిలోకి వస్తుంది. హర్షవర్ధన్ చంద్రిక ఫోటోకి ముద్దు పెట్టడం చూసి, హర్ష నువ్వేం చేస్తున్నావో అర్థమవుతుందా? నీ ప్రవర్తన నాకేమీ నచ్చడం లేదు. నువ్వు అందరి ముందు చంద్రిక చంద్రిక అని కలవరిస్తూ చంద్రిక గురించి మాట్లాడుతూ ఉంటే ఇంట్లో వాళ్ళందరికీ డౌట్ వచ్చేస్తుంది అని రమాదేవి అంటూ ఉంటుంది. ఇక దాంతో హర్షవర్ధన్, చంద్రిక నా భార్య రమ, తన గురించి ఆలోచించే హక్కు నాకుంది, ఎవరి గురించి ఆలోచించాల్సిన అవసరం నాకు లేదని చెప్పి అంటూ ఉంటాడు. ఇక దాంతో రమాదేవి, చూడు హర్ష, దయచేసి నువ్వు ఫ్రస్ట్రేట్ అవ్వద్దు. ఈ టైంలో నువ్వు రెస్ట్ తీసుకోవడం చాలా అవసరమని డాక్టర్స్ చెప్పారు. నువ్వు త్వరగా కోలుకోవాలి, ఏదైనా ఉంటే తర్వాత మాట్లాడుకుందామని చెప్పి రమాదేవి అక్కడి నుండి వెళ్ళిపోతూ, చంద్రిక చంద్రిక ప్రతిసారి కూడా నువ్వు ఆ చంద్రిక గురించి ఆలోచిస్తూ ఉంటే నాకు ఒళ్ళు మండిపోతుంది హర్ష అని చెప్పి రమాదేవి, వసే చంద్రిక, నువ్వు ఇంటికి వచ్చిన తర్వాత నిన్ను ఏం చేయాలో అదే చేస్తాను. ఆయన నుండి నిన్ను శాశ్వతంగా ఎలా దూరం చేయాలో నాకు తెలుసు అని చెప్పి రమాదేవి అనుకుంటుంది. ఇక ఇంతలో రమాదేవికి ఆఫీస్ నుండి ఫోన్ వస్తుంది. మేడం, మీరు లేని ఈ రెండు రోజులు అరుణ్ గారే ఆఫీస్ని చూసుకున్నారు. బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ అందరితోనూ మీటింగ్ పెట్టి నెక్స్ట్ సీఈఓ ఆయనే అని ప్రకటించారు అని చెప్పి అంటూ ఉంటే రమాదేవికి ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. ఏంటి అరుణ్ బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ అందరితో మీటింగ్ పెట్టాడా అని చెప్పి షాక్ అవుతూ, సరే నేను మళ్ళీ ఫోన్ చేస్తానంటూ, అసలు అరుణ్లో ఇంత ధైర్యం ఎక్కడి నుండి వచ్చింది? ఇంతకుముందు ఏ చిన్న పని చేసినా కూడా ప్రతిదీ నాతో చెప్పేవాడు. అటువంటిది ఇంత పెద్ద పని చేస్తూ నాతో ఒక్క మాట కూడా చెప్పలేదేంటి? అసలు అరుణ్కి ఇంత ధైర్యం ఎక్కడి నుండి వస్తుందని చెప్పి రమాదేవి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే అరుణ్ని రోజాని రమాదేవి పిలుస్తూ ఉంటుంది. అరుణ్ అరుణ్ అని గట్టిగా అరుస్తూ ఉండడంతో అరుణ్ రమాదేవి దగ్గరకు వస్తాడు. ఏంటి మామ్, ఏం జరిగిందని అరుణ్ అడుగుతూ ఉంటాడు. నేను లేని టైంలో నువ్వు బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ అందరితో మీటింగ్ పెట్టావా, నెక్స్ట్ సీఈఓ నువ్వేనని ప్రకటించావా అని అంటూ ఉంటే, అవును మామ్, మన కంపెనీ ఏమవుతుందో ఏంటోనని బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ అందరూ కూడా కంగారు పడిపోతూ ఉంటే వాళ్ళకు ధైర్యం చెప్పడం కోసం ఒకవేళ డాడ్కి ఏదైనా జరిగితే వాళ్ళు డైలమా డైలమాలో ఉండకూడదని చెప్పి నెక్స్ట్ సీఈఓని నేనే అవుతానని ప్రకటించాను అని చెప్పి అరుణ్ అంటూ ఉంటాడు. నువ్వు చేసింది ఎంత పెద్ద తప్పో నీకు అర్థమవుతుందా అని చెప్పి రమాదేవి అంటూ ఉంటుంది. నేను చేసిన దాంట్లో తప్పేముంది మామ్ అని చెప్పి అరుణ్ ప్రశ్నిస్తూ ఉంటాడు. ఇంతకుముందు ఏ చిన్న విషయం, ఏ చిన్న డిసిజన్ తీసుకున్నా సరే నువ్వు నన్ను అడిగేవాడివి. అటువంటిది ఇంత పెద్ద డిసిజన్ ఎలా తీసుకున్నావు అరుణ్ అని చెప్పి రమాదేవి మండిపడుతూ ఉంటుంది. ఇక రోజా వైపు చూస్తూ, ఇదంతా నువ్వు ఎవరి ఆలోచనతో చేస్తున్నావో, ఎవరి సలహా తీసుకొని చేస్తున్నావో నేను అర్థం చేసుకోగలను అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు రోజా, ఏంటి అత్తయ్య గారు అంటే నేనే సార్కి ఈ సలహా ఇచ్చానని మీరు అనుకుంటున్నారా అని చెప్పి రోజా అంటూ ఉంటుంది. ఆయన ఈ ఇంటి పెద్ద కొడుకు, పెద్ద కొడుగ్గా బిజినెస్కి సంబంధించిన బాధ్యతలన్నీ తీసుకునే అర్హత ఆయనకు ఉందనుకొని ఆయన అలా మాట్లాడారు. ఇందులో ఆయన చేసిన తప్పు ఏం లేదు కదా అత్తయ్య గారు అని చెప్పి రోజా కావాలని అరుణ్కి రమాదేవికి మధ్య చిచ్చు పెట్టే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ఇక దాంతో అరుణ్, మామ్ ఇప్పుడు నేను చేసిన దాంట్లో అంత పెద్ద తప్పేముందని నువ్వు నన్ను నిలదీసి అడుగుతున్నావు? నేనేమైనా సామ్రాజ్యాన్ని దోచేయడానికి ఇదంతా చేశాననుకుంటున్నారా? మీ దగ్గర నుండి బలవంతంగా పెత్తనాన్ని లాగేసుకోవడానికి ఇదంతా చేస్తున్నాను అనుకుంటున్నారా అని చెప్పి అరుణ్ అంటూ ఉంటాడు. రై అరుణ్, ఏం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా? అసలు ఇంతలా నిలదీసే ధైర్యం నీకు ఎక్కడి నుండి వచ్చిందని చెప్పి రమాదేవి అరుణ్ చెంప పగలగొడుతుంది. ఇక దాంతో అరుణ్, మామ్ ఇప్పటి వరకు నువ్వు నన్ను ఎన్ని మాటలన్నా కూడా భరించాను, కానీ ఈ చెంప దెబ్బను మాత్రం నేను తట్టుకోలేకపోతున్నాను. నేను చేసిన దాంట్లో ఏ తప్పు లేకపోయినా బిజినెస్ని డెవలప్ చేయడానికే నేను ఇటువంటి డిసిజన్ తీసుకున్నా కూడా నేను చేసింది తప్పని నువ్వు నా మీద మండిపడడం కరెక్ట్ కాదు, ఇలా కొట్టడం కూడా కరెక్ట్ కాదు. కాబట్టి నేను ఇప్పుడే ఒక నిర్ణయానికి వచ్చాను. నా వాటా నాకు రాసిచ్చేస్తే నాకు సంబంధించిన బిజినెస్ని నేనే చూసుకుంటాను, ఈ ఇంటి నుండి వెళ్ళిపోయి వేరు కాపురం పెడతాను అని చెప్పి అరుణ్ అంటూ ఉంటాడు. ఇక దాంతో రోజా ఎంతగానో ఆనందపడిపోతూ, అబ్బా ఎన్ని రోజులకు నేను అనుకున్నది జరుగుతుంది, ఇన్ని రోజులు ఇలా తల్లి కొడుకుల మధ్య చిచ్చు పెడితే అరుణ్ ఎప్పుడెప్పుడో ఈ మాట అంటాడా అని నేను ఎంతగానో ఎదురు చూశాను. హాయిగా వేరు కాపురం పెడితే అప్పుడు అరుణ్ సొంతంగా బిజినెస్ చేస్తాడు, ఆ బిజినెస్కి నేనే ఎండీనవ్వచ్చు, హ్యాపీగా మేమిద్దరం ఆ బిజినెస్లను చూసుకుంటూ కోట్ల ఆస్తిని స్టేటస్ని ఎంజాయ్ చేయొచ్చు అని చెప్పి రోజా మనసులో కలలు కంటూ ఉంటుంది. ఇక అరుణ్ అలా వేరు కాపురం పెడతానని రమాదేవిని ఎదిరించి మాట్లాడుతూ ఉండడంతో ఇక అప్పుడే గదుల నుండి హర్ష బయటకు వస్తాడు. అరుణ్ మాటలు అన్నీ విన్న తర్వాత, అరుణ్ నువ్వేం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందారా? వేరు కాపురం పెడతావా? అసలు ఈ బిజినెస్లన్నీ మొదటి నుండి డెవలప్ చేసింది ఎవరో? నేను, మీ మామ్ కాదా? అటువంటిది ఈరోజు నువ్వు పెద్దవాడివి అయిపోగానే నువ్వు తీసుకున్న డిసిషన్స్ అన్నీ కరెక్ట్ అనుకొని ఇలా సొంత నిర్ణయాలు తీసుకోవడం కరెక్ట్ కాదని చెప్పి హర్షవర్ధన్ అరుణ్ మీద మండిపడుతూ, ఇంకెప్పుడు కూడా మామ్తో నువ్వు ఇలా ప్రవర్తించొద్దు, ప్రవర్తించావంటే నేను సహించను అని చెప్పి అరుణ్పై హర్షవర్ధన్ మండిపడతాడు. సారీ డాడ్ అంటూ అరుణ్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఛ, ఈ మామయ్య మధ్యలో వచ్చి మొత్తం కూడా చెడగొట్టేశాడు అని చెప్పి రోజా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక అరుణ్ ప్రవర్తనకు రమాదేవి బాధపడుతూ ఉంటే, చూసావా రమా, చిన్నప్పటి నుండి అరుణ్ ఒకలాగా ప్రేమ్ను ఒకలాగా పెంచావు. నువ్వు అరుణ్ణి ప్రేమగా చూస్తూ తనని అహంకారంతో డబ్బు పొగరుతో పెంచడం వల్ల ఇప్పుడు రిలేషన్స్కి ఎటువంటి వాల్యూ ఇవ్వకుండా నీకే ఎదురు తిరిగి మాట్లాడుతున్నాడు. కానీ ప్రేమ్ మాత్రం నువ్వు తనను పట్టించుకోకపోయినా, తన మీద ప్రేమ చూపించకపోయినా ఎప్పుడు అమ్మ అమ్మ అంటూ నీ వెంటే తిరుగుతూ ఇప్పటికీ నీ గురించే ఆలోచిస్తూ రిలేషన్స్కి ఎంత వాల్యూ ఇస్తున్నాడో. ఇప్పటికైనా ఎవరిది నిజమైన ప్రేమో అర్థం చేసుకోరామా అని చెప్పి హర్షవర్ధన్ అంటూ ఉంటే ఇకప్పుడు అరుణ్ ప్రవర్తన గురించి ఆలోచిస్తూ రమాదేవి కుప్పకూలిపోతుంది. సాయంత్రానికి చంద్రికను ప్రేమ్ చామంతి ఇద్దరు ఇంటికి తీసుకొని వస్తారు. ఇక ఇంట్లో అందరూ ఉండడంతో హర్షవర్ధన్కి చంద్రికతో మాట్లాడే సమయం కుదరకపోవడంతో రాత్రిపూట అందరూ పడుకున్న తర్వాత చంద్రిక దగ్గరకు వచ్చి, చంద్రిక ఇప్పుడు ఎలా ఉంది చంద్రిక? నా కోసం నువ్వు దీక్ష చేశావని చామంతి చెప్పింది, ఎందుకు అంత పెద్ద రిస్క్ చేశావని చెప్పి హర్షవర్ధన్ చంద్రికను హక్ చేసుకుంటూ ఉంటాడు. ఇక అలా అర్ధరాత్రి పూట హర్షవర్ధన్ చంద్రిక ఇద్దరు అలా ఏకాంతంగా మాట్లాడుకుంటూ ఉండగా ఇక అప్పుడే అక్కడికి వచ్చిన చామంతి వాళ్ళ మాటలు వినేసి వాళ్ళిద్దరూ భార్యాభర్తలు అన్న నిజం తెలుసుకుని ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మరి మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.